చేసుకొని ప్రజాక్షేత్రంలో ఎన్ని ఒడుకు దుడుకులు ఎదురైనా ప్రజలే ముఖ్యము, ప్రజలే దైవం అని భావిస్తూ ప్రజాసేవ చేయించుకొని ఈరోజు ప్రజలకు నిత్యము అందుబాటులో ఉంటూ మనందరం కూడా పనిచేసి ఈరోజు పదవీ కాలాన్ని పూర్తి చేసుకుంటున్న సందర్భంలో ఆత్మీయ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మీయ అభినందన సభలో కూడా మున్సిపల్ కమిషనర్ గారు, ఈఈ గారు, మరి అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు, డిఈ గారు, అందరూ సెక్షన్ అధికారులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరియు కౌన్సిలర్లందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలకు సేవ చేయడం అంటే మానవ సేవే మాధవ సేవ అంటారు. మానవులకు సేవ చేస్తే మాధవుడు అక్కడే ఉంటాడు, దైవం అక్కడే ఉంటాడని సూక్తిని నమ్మేదాన్ని. ఎందుకంటే నాన్నగారు అదే నాకు నేర్పించారు. మా నాన్నగారు ఇదే మున్సిపాలిటీలో ఒక ఆర్ఐగా జాబ్ చేస్తూ నేను నాన్నతో సైకిల్ ఎక్కి అదే ఆఫీస్కి వచ్చి అక్కడ కూర్చొని నాన్న ఏ విధంగా చేస్తుండు పని, నాన్న ఏ సీట్లో కూర్చుండు, నాన్న ట్యాక్స్కి బిల్ కలెక్టర్ని ఎట్లా పంపిస్తుండు అని చూసేదాన్ని. అదే విధంగా నేను నాన్న దగ్గర నీతి నిజాయితీని నేర్చుకున్నాను. నాన్న ఉద్యోగమే కాకుండా కూడా ఒక వెనకబడిన దళిత వార్డు అనేది ఒకటి, 9th ward, చివరికి ఊరికి చివర ఉండే వార్డు 9th ward. అక్కడ ప్రజలను చైతన్యవంతం చేస్తానికి, వారికి చదువును చెప్తూ వారిని ఆ జ్ఞానాన్ని పెంపొందించడానికి నాన్న మాట్లాడే విధానాన్ని, పంచాయతీలు చేసే విధానాన్ని నేను పరీక్షగా చూసేదాన్ని. కానీ నాన్న ఉద్యోగం చేస్తూ మేము నలుగురం ఆడపిల్లలము, ఒక తమ్ముడు, నలుగురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేయడము, మేము మా పెళ్ళిళ్ళైనాక గృహిణిగా నేను ఒక కానిస్టేబుల్ భార్యగా నేను ఉండడము, వేరే వేరే ఊర్లలోకి వెళ్ళడము, అక్కడ ఉద్యోగరీత్యా పిల్లలతోటి ఉద్యోగం చేసుకుంటుండే తరుణంలో పుట్టింది సూర్యాపేటే, నేను అత్తగారిల్లు కూడా సూర్యాపేటే. కానీ నేను అనుకునేదాన్ని ఎప్పుడున్నా సూర్యాపేట వచ్చే సెటిల్ అయ్యేటోళ్ళమని అనుకునేదాన్ని. అదేవిధంగా కూడా బాగా ప్రజలకి ఏదన్నా చెయ్యాలి అని ఒక ఆకాంక్ష ఉండేదాన్ని నాన్నని చూసినప్పుడు. అదేవిధంగా కూడా అలాంటి అభ్యుత భావాలు కలిగిన భర్త దొరకడం అనేది నాకు చాలా అదృష్టం అని కూడా మీ అందరికి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రతి భర్త కూడా నా ఇల్లు, నా పిల్లలు, నా అమ్మ నాన్నని చూసుకోవాలి, ఈ కుటుంబాన్ని చూసుకోవాలని కోరుకుంటాడు ప్రతి భర్త కూడా మెయిన్గా. కానీ నా భర్త ఒక విషయం చెప్పేది, మనము అక్కడ పుట్టినము, ఇద్దరము అదే ప్రాంతంలో పుట్టినము, ఆ ప్రాంతం కూడా దళితుల ప్రాంతము. ఇక్కడ ప్రాంతంలో మనం పుట్టిన సచ్చినా కూడా గిన్నే పెడతారు కాబట్టి ఈ ప్రాంతం వాసులకు పని చేయాలని ఒక గొప్ప సందేశం ఇచ్చేది. ఆ సందేశంతో నాకు రాజకీయాలు తెలియదు, రాజకీయాలంటే చాలా డిఫరెంట్ ఉంటాయి. కానీ మా నాన్నగారిని చూసింది మాత్రం నీతి నిజాయితీ మా నాన్న దగ్గర నేను నేర్చుకుంది. సేవ అనేది మాత్రం నా భర్త దగ్గర నుంచి నేర్చుకున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసి, సూర్యాపేట బిడ్డలు కాబట్టి శ్రీనివాస్ గారు కానీ, మండిపల్లి విక్రమ్ గారు కానీ, షఫీవుల్లా గారు అందరికీ కూడా నేను తెలుసు, వారు కూడా నాకు తెలుసు. అదేవిధంగా కూడా రాజకీయాలలోకి అమ్మా నాన్న అనే ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా మేము అనేక రకాలుగా వార్డు ప్రజలకు మేము సేవలు అందించేది. స్కూల్ పిల్లలకు బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, ఆర్థికంగా సాయం కానీ, 10th class first class వచ్చినా, ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్ వచ్చినా వాళ్ళని చదివించడం కానీ ఇలాంటి సేవలు చేసుకుంటూ వచ్చినాం. కానీ ఇదే సేవ చేసే తరుణంలో కూడా ఒక ప్లాట్ఫామ్ కావాలి, రాజకీయంగా మనం కూడా ఉందాం, రాజకీయంగా ఉంటే ఇంకా గొప్ప సేవలు అందించగలుగుతాం ఈ ప్రాంతానికే. ఇంకా వేరే ప్రాంతాల గురించి నేను ఎన్నడూ కూడా ఆలోచించలేదండి. ఎందుకంటే ఆ ప్రాంతం వరకే, ఆ ప్రాంతంలో ఉండేదాన్ని, ఆ ప్రాంతంలో కూడా చచ్చిపోతే అన్నే పెట్టేదాన్ని కాబట్టి ఆ ఉన్న గడ్డకు నేను చెయ్యాలని ఒక గొప్ప భావంతో నేను రాజకీయాలలోకి రావడం, ఇండిపెండెంట్గా పోటీ చేశాను. ఇండిపెండెంట్గా కూడా 30 ఓట్లతోటే ఓడిపోవడం జరిగింది. అంటే హుజూర్ నగర్లో నా భర్త జాబ్ చేసేది, రాజకీయం సూర్యాపేటలో ఉండేది. కానీ నేను రాజకీయంగా నేను ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు హుజూర్ నగర్ నుంచి పొద్దున్నట్టు వచ్చి సాయంత్రం దాకా సూర్యాపేటలో ప్రచారం చేసి వెళ్ళిపోయేదాన్ని. అంటే ఇటు ఫ్యామిలీని ఇటు రాజకీయాన్ని బేస్ చేసుకొని ఎక్కడ కూడా చిన్న తేడా రాకుండా పని చేసుకుంటూ పోయినా ఆ పనిలో నాకు అనిపించేది ఒక్కొక్కసారి ఈ రాజకీయాలు అవసరం అండి, దేనికండి, హాయిగా మనం ఇదే ట్రస్ట్ తోటి పేదలకి ఇంత సేవ చేసుకుంటా పోదామని నేను అనేది. కానీ వద్దొద్దు, నువ్వు ముందుకు వెళ్ళాలి, నువ్వు ముందుకెళ్తే ఏదైనా సాధించగలుగుతావు, నీలో ఆ ధైర్యం ఉందని నా యొక్క ధైర్యాన్ని చాటి చెప్పిన నా భర్త శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి భర్తలు అలాంటి తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఏ మహిళ అయినా కూడా ఎదగగలుగుద్ది. ఎందుకంటే నేను పోటీ చేయడం రాజకీయాలలో ఓడిపోవడం జరిగింది. తర్వాతకి నాకు ఒక పార్టీ కావాలి, తెలంగాణ ఉద్యమం ఊపందుకుంది. తెలంగాణ ఉద్యమం నుంచి ఉర్రెత్తున 14 ఏళ్ల ఉద్యమాన్ని చేసి తెలంగాణ ఉద్యమాన్ని సాధించిన నాయకుడు అన్న గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు ఇక్కడ ఉండడము, 2014లో నేను పోటీ చేసినాక మరి అదే తరుణంలో కూడా నేను కూడా పార్టీలో జాయిన్ కావడము, ఆ పార్టీ నుంచి నాకు ఆ వార్డు ఇన్ఛార్జిగా, టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా నాకు ఇవ్వడం జరిగింది. ఇన్ఛార్జిగా ఉన్నా కూడా నేను హుజూర్ నగర్ నుంచే మళ్ళీ వార్డు అధ్యక్షురాలుగా వచ్చి రోజు వచ్చి ఏ సమస్య ఉన్నా, ఏ గడపకి ఏ సమస్య ఉన్నా ఏదున్నా కూడా ఒక ఉద్యోగస్తుని భార్యగా నేను ఎక్కడ కూడా ఒక ఉద్యోగస్తుని భార్యను అనుకోలేదు. నేను ప్రజల్లో ఉండాలి, ఎంత కష్టమైనా ఎదిరించాలి, ప్రజల దగ్గర ఉంటే మనము ప్రజల నుంచి ఎన్నుకోబడితే ఏదైనా సాధిస్తామనే నమ్మేదాన్ని నేను. కాబట్టి నేను అట్లా 2014 నుంచి కూడా పార్టీకి సేవ చేసుకుంటూ రావడము.